హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం గుమగుమలాడే Chepala pulusu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నేను ఇది Nellore Chepala Pulusu స్టైల్లో చేస్తున్నాను. ఈ Chepala pulusu తయారు చేయడానికి నేను గోల్డెన్ పాంపను Fish తీసుకున్నాను. ఇదైతే ముక్క చాలా గట్టిగా ఉంటుంది, తొందరగా ముక్క అనేది మెత్తబడకుండా ఉంటుంది. చాలా బాగా కుదిరిందండి Chepala pulusu. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ Chepala pulusu తయారు చేసుకునే విధానము, మనం ఏమేం పౌడర్స్ వేసుకుంటారు, ఎలా తయారు చేసుకుంటారు అనేది ఈ వీడియోలో చూసేయండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. వెడల్పాటి ప్యాన్ పెట్టుకోండి. ఆయిల్ వేసుకొని దానిలో ఆయిల్ వేగిన తర్వాత అన్ని తాలింపు గింజలు వేసుకోండి. చేపల పులుసులో మెంతులు అనేవి చాలా ముఖ్యమండి. మెంతులు వేసుకోండి. మెంతులు, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు వేసుకున్న తర్వాత 4 పచ్చిమిరపకాయలు వేసుకొని అవి వేగిన తర్వాత ఒక చిన్న కప్పు ఉల్లిపాయలు వేసుకోండి. ఉల్లిపాయలు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత చూసారు కదా, చేపల్ని బాగా నీట్గా క్లీన్ చేసుకుంటే మనకి నీచు వాసన రాకుండా బాగా ఉంటుంది. నేను చాలా బాగా నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఇది గోల్డెన్ పాంపెనో Fish. ఈ Fish మనకి చాలా ముక్క గట్టిగా ఉంటుంది. ఈ చేపలన్నీ యాడ్ చేసుకొని ఒకసారి గంట పెట్టకుండా ఒకసారి మనం ఇలాగా గిన్నెని కదుపుకోవాలి. చేపలన్నీ పైనుంచి కిందకంతా తాలింపులో కలిసేటట్టు కలుపుకొని దీనిలో మనం ఒక 2 నిమ్మకాయల సైజ్ అంతా, లేకపోతే ఒక పెద్ద ఆరెంజ్ సైజ్ అంతా చింతపండుని ఇలా చిక్కగా జ్యూస్ చేసుకొని ఈ జ్యూస్లో మనం పిప్పి అంతా తీసేసి తేరు పట్టుకోవాలి. ఇలా తేరు పెట్టుకొని నాకు ఒక పెద్ద బౌల్లో హాఫ్ బౌల్ వచ్చిందండి. మీరు కప్పు కొలతలతో కావాలంటే ఒక 2 కప్పులు చిక్కటి చింతపండు పులుసుని మనం ముందుగా పోసుకోవాలి. పోసుకొని చింతపండు పులుసుని ఒకసారి అలా గిన్నె కలుపుకోవాలి. దీంట్లో మనం 3 టేబుల్ స్పూన్లు పచ్చికారం, ఎండుకారాన్ని వేసుకొని 2 టేబుల్ స్పూన్లు సాల్ట్ వేసుకోవాలి. నేను ఫస్ట్ నార్మల్గా వేస్తున్నాను, సరిపోకపోతే మనం లాస్ట్లో చూసి యాడ్ చేసుకోవచ్చు. దీనిలో కొంచెం పసుపు వేసుకొని ఒకసారి మళ్ళీ గిన్నెను అలా కదుపుకొని కొంచెం అంతా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకొని ఇప్పుడు మనం ఈ చేపల కూరని ఉడకనివ్వాలి. ఇలాగా చేపల కూర ఉడకపట్టిన తర్వాత ఒక 10 నిమిషాలకు ఒకసారి ఇట్లాగా గిన్నెని తిప్పుకోండి. గెంటి పెట్టద్దు, గెంటి పెడితే మనకి ముక్క చెదురవుతుంది కాబట్టి ఇలాగా ప్రతి 10 నిమిషాలకు ఒకసారి ఇట్లా కదుపుకుంటూ చేప ఉడికేంత వరకు ఒక 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోండి స్టార్టింగ్లో. 10 నిమిషాల తర్వాత మీడియం ఫ్లేమ్కి టర్న్ చేసేయండి. ఈ 15 మినిట్స్కి మనకి ఉడికిపోతుంది చేప. చూసారు కదా, ఆల్మోస్ట్ పులుసు అనేది మనకి చిక్కపడి దగ్గర పడుతుంది. ఇలాగా పులుసు అనేది చిక్కబడిన తర్వాత మనకి దీనిలో ఒక పావు టేబుల్ స్పూను మెంతుల పొడి. ఈ మెంతుల్ని నేను బాగా వేయించుకొని పొడి కొట్టుకున్నాను. ఒక ఫుల్ టేబుల్ స్పూను ఆవాల పిండి, ఆవాల్ని కూడా లైట్గా వేయించుకొని దోరగా పొడి చేసుకున్నాను. ఈ విధంగా 1 టేబుల్ స్పూన్ ఆవాల పొడి, పావు టేబుల్ స్పూన్ మెంతుల పొడి వేసుకొని ఒకసారి గిన్నెని మళ్ళీ కదుపుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడకనివ్వండి. అంతేనండి, పులుసు బాగా చిక్కబడిపోయింది. Chepla Kura రెడీ అయిపోయింది. దీనిలో మనం మామిడికాయ వేసుకోవచ్చు, పచ్చి మామిడికాయ మీకు దొరికితే పచ్చి మామిడికాయ కూడా యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇంతే అండి. మీరు కూడా ఇలాగ Chepala pulusu తయారు చేసుకొని మీ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి. వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు తయారు చేసుకొని ఎలా ఉందో నాకు కామెంట్ సెషన్లో చెప్పండి. Thank you. Thanks for watching.